Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటో మీకు thumbnail చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా.
సో ఈ
వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట ఈ హెయిర్ స్టైల్ చూపించమని చెప్పేసి.
సో
అందుకని చెప్పేసి నేను కూడా ఇదైతే ఫస్ట్ ట్రై చేస్తున్నాను.
సో ఈ హేను
హెయిర్ స్టైల్ నాకు బాగుంటుందో ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. సో నేను ఈ హెయిర్ స్టైల్ వేసుకుంటుంటే నాకు నా స్కూల్ డేస్ గుర్తొచ్చాయన్నమాట. మనకై మనము ఈ హెయిర్ స్టైల్ వేసుకోవాలన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా స్కూల్ డేస్లో అయితే నాకైతే మా అమ్మ వేసేవాళ్ళు. ప్రతి అమ్మాయి స్కూల్ డేస్లో అయితే ఈ హెయిర్ స్టైల్ అయితే కంపల్సరీగా వేసుకునే ఉంటారు కదా.
సో
అలాగే నాకు కూడా నా స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయన్నమాట ఈ హెయిర్ స్టైల్ వేసుకుంటుంటే. సో రిబ్బన్స్ తోటి రెండు జడలు వేసుకోమని చెప్పేసి సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట. సో సబ్స్క్రైబర్ అడిగితే ట్రై చేయకుండా ఉంటానా చెప్పండి. సో నాకు ఈ రెండు జడలు వేసుకోవడం రాకపోయినా సరే తన కోసం అయితే వేసుకొని ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే సెంటర్లో స్ట్రైట్గా పాపిడి తీసుకోవాలి. ఇంకా సెంటర్లో పాపిడి తీసుకున్న తర్వాత 2 సైడ్స్ 2 పార్టిషన్స్ తీసుకున్న తర్వాత ఒక జడ వేసేసుకున్నాను. ఇంకా జడ మొత్తం మళ్ళేసుకున్న తర్వాత రిబ్బన్ తోటి ఇలాగా టైట్గా ఒక ముడి వేసుకున్నాను.
ఇంకా
తోటి కొంచెం టైట్గా ముడి వేసుకున్నట్లయితే జడ అనేది లూజ్గా అవ్వకుండా ఉంటుంది.
రిబ్బన్ ఇంకా
కొంచెం హెయిర్ లాస్ట్లో ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కొంచెం రిబ్బన్ తోటి అల్లుకుంటున్నాను. ఇంకా రిబ్బన్తో కూడా అల్లేసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకొక ముడి వేసుకోవాలి. ఇంక ఇలాగ రిబ్బన్ మొత్తం అల్లేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా హాఫ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ముడి వేసుకోవాలి. ఇంక ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ముడి వేసుకున్న తర్వాత 2 సైడ్స్ ఇలాగ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లవర్ లాగా వస్తుంది. నాకైతే ఆ ఫ్లవర్ షేప్ అంత ఎగ్జాక్ట్గా రాలేదు, కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే మంచిగా వస్తుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి మరీ అంత బాగా రాలేదనమాట. ఇంక ఇలాగే రెండో సైడ్ కూడా జడ వేసుకొని రిబ్బన్ తోటి ఇలాగా ముడి వేసుకోవాలి. ఇలాగ జడకి ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ రిబ్బన్ తోటి ఫ్లవర్ షేప్ లో మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఈ హెయిర్ స్టైల్ ని ట్రై చేసినా పర్లేదు, నాకైతే కొంచెం బాగానే ఉంది అనిపించింది. సో హాస్టల్స్ లో ఉండి వాళ్ళకే వాళ్ళే వేసుకోవాలి ఈ హెయిర్ స్టైల్ అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే వీడియోని కంపల్సరీగా షేర్ చేయండి. సో ఫైనల్ గా ఈ హెయిర్ స్టైల్ నాకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో నేను ఈ హెయిర్ స్టైల్ని ఫస్ట్ టైం ట్రై చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే నాకు నా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. పర్లేదు, ఇప్పుడు కూడా ఈ హెయిర్ స్టైల్ అనేది సెట్ అయింది అని అనిపించింది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ప్లీజ్. ఇంకా మీరు నా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకంతే వీడియో. Until then bye.